మేము మేజర్గా పార్టీ తరఫున పెద్ద పెద్ద సభలు ర్యాలీలు పెట్టుకోకుండా ప్రధానంగా ఓటర్లను ఇంటింటికి వెళ్ళి వ్యక్తిగతంగా కలిసేటువంటి కార్యక్రమానికే మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ దిశలోనే మా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ఓటర్లను కలుస్తూ ఉన్నారు జూబ్లీ లిస్టులో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో ఈ సమస్యల పరిష్కారంలో దేశంలో ఎక్కడ లేని సమస్యలు జూబిల్ ఉన్నాయి అది మంచినీటి సమస్య కానీ రోడ్ల మీద డ్రైనేజీ ఓవర్ఫ్లో కానీ గుంతలు పడినటువంటి రోడ్లు కానీ వీధి లైట్లు కానీ శానిటేషన్ లేకుండా కంపువాసన వస్తున్నటువంటి బస్సీలు కానీ ఈరోజు జూబిల్ ఉన్నాయి దీనికి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీయే కారణము బీఆర్ఎస్ కంటే ముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన అదేవిధంగా బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన మళ్ళీ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పాలన వీళ్ళు మరి పూర్తిగా బాధ్యత వహించాలి జూబ్లీస్లో లో అభివృద్ధి జరగకుండా ప్రజలకు శాపంగా ఈ రెండు పార్టీలు మారాయి మరి ఈరోజు ఈ పాపమంతా కూడా ఈ రెండు పార్టీలదే ఈరోజు ఇక్కడ మరి ఈ సమస్యల పరిష్కారం చేయడంలో రెండు పార్టీలు వైఫల్యం చెందాయి మరి తగుదనమ్మాని బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు అక్రమ కేసులు పెట్టించడము భూములు ఆక్రమించుకోవడము మజ్లిస్ పార్టీని అండ చూసుకొని మరి మెజార్టీ ప్రజల మీద దాడులు చేయడము ప్రధానంగా బిఆర్ఎస్ పార్టీ చేసింది ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి రెండు సంవత్సరాల్లో మజ్లిస్ని అండగా పెట్టుకొని రెండు వేల పద్నాలుగులో మజ్లీస్ పోటీ చేసినటువంటి అభ్యర్థికి ఎంఐఎం పార్టీ మజిలిస్ పార్టీ అధినేత అయినటువంటి మరి ఓవైసీ ఆదేశాలతో మరి మజిలిస్ట్ పార్టీ అభ్యర్థికి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడము అంతేకాకుండా ఈరోజు శ్మశాన వాటికాల పేరు మీద మజిలిస్ పార్టీ ఆదేశాలతో వాళ్ళకు ఎన్నికలకు ముందు ఓట్ల కోసం స్థలాలు ఇవ్వడము శంషాన్ ఘాట్ల కోసం అదేవిధంగా మజిలిస్ పార్టీ ఆదేశాలతో మరి ఒక వర్గం ఓట్ల కోసం మరి అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడము మరి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు మెజార్టీ ప్రజల ఓట్లు అవసరం లేదా మజిలిస్ పార్టీ మద్దతు ఉంటే సరిపోతుందా మజిలిస్ పార్టీ కొమ్ము కాస్తే సరిపోతుందా మజిలిస్ పార్టీకి వంగి వంగి సలాంలు కొడితే సరిపోతుందా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలను జూబ్లీ హిల్స్ ప్రజలు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా జూబ్లీ లో బీజేపీ గెలవలేదు జూబ్లీ ప్రాంతం వెనుకబడినడానికి కారణము రెండు పార్టీలు కానీ ఒకసారి మీరు కాంగ్రెస్ కోటేశారు బీఆర్ఎస్ కేసారు ఒక్కసారి ఇక్కడ ఎమ్మెల్యేగా మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటేయాల్సిందిగా మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అవినీతి కుంభకోణాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మజిలిస్ పార్టీ యొక్క మరి అనైకిత వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేసి జూబ్లీల్స్ని రక్షిస్తాము ను రక్షిస్తాము తెలంగాణను రక్షిస్తాము వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సరైన జూబ్లీ నిర్దేశం చేసి తెలంగాణను కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాము కాబట్టి ముందుగా లో బీజేపీకి ఓటు వేసి గెలిపించాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పంపిస్తారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి పంపిస్తారు కాబట్టి కాంగ్రెస్ మంత్రివర్గంలో కేసీఆర్ మంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ మంత్రివర్గంలో హరీష్ రావు మంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి రాజకీయాలు చేస్తా ఉన్నారు మేము ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తోటి కలవలేదు కాంగ్రెస్ పార్టీతో కలవలేదు కలిసినటువంటి పార్టీలు ఆ రెండు పార్టీలు ఆ రెండు పార్టీలు కూడా మజిలిస్ట్ పార్టీతో కలిసి ముగ్గురు కూడా తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాడ మారుతున్నారు మూడు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు అది ఓవైసీ కుటుంబము ఇది మరి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కుటుంబము మరొకటి కేసీఆర్ కుటుంబం ఈ మూడు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే కుటుంబాల చుట్టూ తెలంగాణ ప్రజలను తిప్పుకుంటారు తెలంగాణ ప్రజలు ఈ మూడు పార్టీలకు బానిసలుగా వీళ్ళు ఆలోచన చేస్తారు భారతీయ జనతా పార్టీ ఒకటే ప్రజల సంక్షేమం కోసం దేశ అభివృద్ధి కోసం దేశ గౌరవం కోసం పనిచేసేటువంటి పార్టీ